సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి అధ్యాయము. శ్రీమద్ రామాయణము సుందరకాండ మూడవ అధ్యాయము. హనుమంతుడు ధైర్యం చేసి లంకానగర ముఖద్వారం వద్దకు వచ్చాడు. అక్కడి నుండి లంకానగరాన్ని చూశాడు. లంకానగరంలో భవనములు తెల్లగా అందంగా ఉన్నాయి. లంకానగరము ముఖద్వారం వద్ద అసంఖ్యాకంగా ఏనుగులు నిలిచి ఉన్నాయి. అక్కడ సైనికులు కాపలా కాస్తున్నారు. లంకానగరము చుట్టూ బంగారంతో కట్టబడిన ప్రాకారమును చూశాడు. మెల్లగా ఆ ప్రాకారము దగ్గరకు వెళ్ళాడు. అక్కడి నుండి లంకానగరము దూరం నుండి చూశాడు. లంకానగరంలో ఉన్న ఇండ్లకు అమర్చబడిన ద్వారములన్నీ బంగారంతో నిర్మించబడి ఉన్నాయి. ఆ భవనములకు ఉన్న అరుగులన్నీ మణులు మాణిక్యములతో అలంకరింపబడి ఉన్నాయి. లంకానగరంలో భవనములన్నీ ఆకాశాన్ని అంటుతున్నాయి. అంత ఎత్తుగా ఉన్నాయి. దేవేంద్రుని నగరం వలె ఉన్న ఆ లంకానగరమును చూసి హనుమంతుడు ఎంతో సంతోషించాడు. అంతలోనే హనుమంతునికి ఒక సందేహం కలిగింది. ఈ లంకానగరమును రావణుని సైన్యములు అహర్నిశలు కాపలా కాస్తున్నారు. కాబట్టి వీరిని బలప్రయోగంతో ఎదిరించడం చాలా కష్టము. అసలు ఇక్కడి దాకా వానరులు రావాలి గదా. కుముదుడు, అంగదుడు, సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు వీరు మాత్రమే సముద్రము దాటి ఈ లంకకు రాగలరేమో. తరువాత సుగ్రీవుడు, కుశపర్వుడు, వృక్షుడు, నేను మాత్రమే ఇక్కడికి రాగలము అని అనుకున్నాడు హనుమంతుడు. అయినా రామలక్ష్మణుల పరాక్రమము ముందు ఈ రాక్షసులెంత అని తనలో తాను సమాధానపరుచుకున్నాడు. ఇంతలో లంకానగరంలో ఉన్న గృహములలో దీపములు వెలిగాయి. లంకానగరము దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంది. అటువంటి లంకానగరంలోనికి ప్రవేశించాడు హనుమంతుడు. లంకానగరానికి ఒక అధిదేవత ఉంది. ఆమె పేరు లంకిణి. ఆమె లంకను నిరంతరము రక్షిస్తూ ఉంటుంది. హనుమంతుడు ఎంత చిన్న రూపంలో ఉన్నా లంకకు అధిదేవత అయిన లంకిణి దృష్టిని తప్పించుకోలేకపోయాడు. లంకిణి హనుమంతుడిని చూసింది. తన అనుమతి లేకుండా లంకలో ప్రవేశించిన హనుమంతుడిని చూసిన లంకిణి భయంకర రూపంతో హనుమంతుడిని పట్టుకుంది. ఓ వానరా, నీవు ఎవరు? లంకానగరంలో ఎందుకు ప్రవేశించావు? నేను నిన్ను చంపేలోగా నిజం చెప్పు. ఈ లంకానగరాన్ని అనుక్షణం రాక్షసులు కాపలా కాస్తుంటారు. నీవు అడుగు కూడా ముందుకు వేయలేవు. కాబట్టి నీ గురించి చెప్పు అని గద్దించింది లంకిణి.
హనుమంతుడు ఆ లంకాధిదేవతను చూసి ఇలా అన్నాడు, నేను ఉన్నది ఉన్నట్టు చెబుతాను, కానీ ఇంతకు నువ్వెవరు? ఈ లంకానగర ద్వారం వద్ద ఎందుకు ఉన్నావు? నన్ను ఎందుకు బెదిరిస్తున్నావు అని అడిగాడు హనుమంతుడు. అప్పటిదాకా తనను చూసి భయపడ్డవాళ్లే కాని తనను ఎదిరించిన వాళ్ళు లేకపోవడంతో లంకినికి కోపం వచ్చింది. లంకాధినేత రావణుని ఆజ్ఞ మేరకు నేను ఈ లంకానగరమును రక్షిస్తుంటాను. నా అనుమతి లేకుండా ఎవరూ ఈ లంకానగరంలోనికి ప్రవేశించలేరు. ఇప్పుడు నువ్వు ప్రవేశించావు కాబట్టి నీకు చావు తప్పదు. నా చేతిలో చావడానికి సిద్ధంగా ఉండు. నేను ఎవరో చెప్పాను కదా, ఇంక నువ్వెవరో చెప్పు అని పరుషంగా అడిగింది లంకిణి. అవసరమైతే లంకాధిదేవతను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాడు హనుమంతుడు. ఆమె మాటలు విని ఇలా అన్నాడు, ఏమీ లేదు, ఈ లంకానగరం ఎంతో సుందరంగా ఉంది. ఎత్తైన బురుజులతోనూ ప్రాకారములతోనూ తోరణములతోనూ అందంగా ఉంది. అందుకుని చూడ్డానికి వచ్చాను. ఈ లంకానగరంలో ఉద్యానవనములు, తోటలు, సరోవరములు, ఎత్తైన భవనములు చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ నేను చూడాలి కదా, నన్ను పోనివ్వు అని అన్నాడు హనుమంతుడు అమాయకంగా. నా అనుమతి లేకుండా ప్రవేశించావు, నన్ను జయించు, తరువాత ముందుకు నడువు అంది లంకిణి. నేను కేవలం లంకానగరాన్ని చూడ్డానికి వచ్చాను, ఈ జయించడాలెందుకు? అలా చూసి ఇలా వెళ్ళిపోతాను, నన్ను పోనివ్వు అని అన్నాడు హనుమంతుడు. వీడు మాటలతో వినే రకం కాదని లంకిణి తన అరచేతితో హనుమంతుడిని ఒక్క చెరుపు చెరిచింది. ఆ దెబ్బకు హనుమంతుడు కుయ్యోమని అరిచాడు. ఎడమ చేతి పిడికిలితో ఒక్క పోటు పొడిచాడు హనుమంతుడు. ఆ దెబ్బకు లంకిణి దిమ్మదిరిగి నేల మీద పడింది. అయ్యో, ఆడదాన్ని కొట్టానే అని బాధపడ్డాడు హనుమంతుడు. హనుమంతుని పిడికిలి దెబ్బతిన్న లంకిణి హనుమంతునితో ఇలా అంది, ఓ వానరా, నన్ను చంపకు. నీలాంటి బలవంతులు స్త్రీలను చంపరు కదా. నీవు నన్ను జయించావు. నువ్వు నీ పరాక్రమంతో లంకను జయించు. పూర్వము బ్రహ్మ నాకు ఓ వరం ప్రసాదించాడు. ఎప్పుడైతే నన్ను ఒక వానరుడు జయిస్తాడో అప్పుడే రాక్షసులకు భయం అనేది తెలుస్తుంది. ఇప్పుడు వానరుడువైన నీవు నన్ను జయించావు. బ్రహ్మ చెప్పిన సమయము ఆసన్నమైంది. రాక్షసులకు చేటుకాలము దాపురించింది. సీత మూలంగా రావణునికి లంకలో రాక్షసులకు వినాశనము సమీపించింది. ఓ వానరా, నీవు నీ ఇష్టం వచ్చినట్లు లంకలో ప్రవేశించు. సీత కోసం వెతుకు. నీవు ఏం చేయాలనుకున్నావో అది చెయ్యి. ఈ లంకా నగరానికి శాపం తగిలింది, దానిని ఎవరూ తప్పించలేరు అని పలికింది లంకిణి. శ్రీమద్ రామాయణం సుందరకాండ మూడవ అధ్యాయము సమాప్తము. హరి ఓం తత్సత్.